లంబాడీలు భారతదేశ భారతదేశం మొత్తం స్ప్రెడ్ అవడానికి ఆనాడు ఏ అడవి చెంతనో, ఎక్కడ బతుకు జీవుడా అని నది చెంతనో, గంగా చెంతనో నీళ్లున్న దగ్గర మా ఆవులను మేపుకొని ఇక్కడ వ్యవసాయాన్ని చేసుకొని మళ్ళీ బతకడానికి ఇంకో దగ్గర మా జీవన వృత్తిలోనే ఆనాడు కాక ఏదైతే అనిల్ కే చందా కమిషన్ కావచ్చు, లోకు కమిటీ ఇచ్చినటువంటి ఆధారాలు చెప్తా ఉన్నా ఏమని, లంబాడీలు ఒక దగ్గర నుంచి ఒక దగ్గర బతకడానికి తిరిగే గిరిజనులని, సంచారులని, సంచార గిరిజనులను కూడా ఈరోజు నువ్వు మా జాతిని కించపరిచే విధంగా మాట్లాడుతా ఉన్నావు. తెలుసుకోండి, లధని అనేది మా సేవలాల్ మహారాజ్ పుట్టిన మూలాలు చూడండి. ఇంతకుముందు మా అన్నగారు చెప్పినట్టు అనంతపూర్ ఎక్కడుందండి? తెలుగు రాష్ట్రాలలో లేదా? ఈరోజు బంజారా హిల్స్ ఎక్కడుంది? ఈరోజు ఏదైతే గోల్కొండ ఖిలా మీద ఉన్నటువంటి బంజారా దర్వాజా ఎక్కడుంది? ఈరోజు మహారాజ్గంజ్, ఇగో సోమాజీ ధర సోమాజీ నాయక్ అనే పేరు మీద సోమాజీ కూడా ఉంది, కనబడతా ఉంది కదా. ఆధారాలు ఏవైనా మీరు చెరిపేసిరు, చాలా వరకు ఆధారాలని మా సజీవ సాక్ష్యాలను చెరిపేసినా కానీ చెరపనటువంటి సాక్ష్యాలు ఈరోజు కనబడతా ఉన్నాయి.